ప్రొద్దుటూరులో భారీ దొంగతనం, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన. 1147 గ్రాముల బంగారం, 600 గ్రాముల వెండి, 7 లక్షల రూపాయల నగదు అపహరణ. ప్రొద్దుటూరులో టీడీపీకి భారీ షాక్. వైసీపీ నుంచి టీడీపీ గూటికి చేరిన ముగ్గురు కౌన్సిలర్లు తిరిగి వైసీపీ గూటికి. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ఆధ్వర్యంలో చేరిక. ప్రొద్దుటూరు స్థానిక శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఆర్యవైశ్య సభ్యుల సాధారణ సర్వసభ్య సమావేశం అధ్యక్షుడు బుస్సెట్టి రామ్మోహన్ ఆధ్వర్యంలో నిర్వహణ. కడప జిల్లా ప్రొద్దుటూరులో రాజకీయం రోజుకు ఒక రంగు పులుముకుంటుంది. గడిచిన సార్వత్రిక ఎన్నికల తర్వాత వైసీపీ నుంచి గెలిచిన కౌన్సిలర్లు 19 మంది ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. అయితే ఈరోజు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన ముగ్గురు కౌన్సిలర్లు తిరిగి మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. వైసీపీ నుంచి గెలిచిన తమ పార్టీ కౌన్సిలర్లను ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి మభ్యపెట్టి తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారని విషయం గ్రహించిన కౌన్సిలర్లు తన వద్దకు వచ్చి బాధపడి మరలా సొంత పార్టీకి చేరుకున్నారని రాచమల్లు తెలిపారు. ఇంకా పార్టీ మారిన కౌన్సిలర్లు ఒకసారి పునరాలోచించుకొని తిరిగి సొంత పార్టీలోకి రావాలని సాదరంగా ఆహ్వానిస్తున్నానని అన్నారు. నేడు 8వ వార్డు కౌన్సిలర్ శాంతి, 39వ వార్డు కౌన్సిలర్ అనిల్, 40వ వార్డు కౌన్సిలర్ అరుణ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ఆధ్వర్యంలో వైసీపీ కండువా కప్పుకున్నారు.
అందరికి వేసినాక అందరు నిలబడతారు. అన్న, నేను అట్లే నిలబడుకుంటే ఫోటో తీసుకుంటా.
అక్క, మీరిద్దరు రండి అట్లా. మీరు మళ్ళా.
గడిచిన ఈ 6, 7, 8 నెలల కాలంలో అటువైపు పోయిన మా కౌన్సిలర్లు ఎవరు కూడా అంత సంతృప్తికరంగా లేరు. అటువైపు నుంచి వారికి దక్కాల్సినటువంటి గౌరవం కానీ, మర్యాద కానీ, వారి యొక్క ప్రాధాన్యత కానీ సక్రమంగా లేదనే వార్తలే టౌన్లో ఎక్కువగా వినపడుతూ ఉన్నాయి. ఆ సందర్భంలో మళ్ళీ నేను మా కౌన్సిలర్లను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా. నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా. నా మనసులో మీ పట్ల మనస్ఫూర్తిగా ప్రేమ ఉంది. తిరిగి మన ఇంటికి వచ్చేయండి. పరాయి పంచన మనం ఉండాల్సిన అవసరం లేదు. పరాయి పంచన ఉండి పరమాన్నం తాగేదానికంటే మన ఇంట్లో మనం గంజి తాగినా కూడా గౌరవంగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది. మనందరం కలిసి ఐకమత్యంగా ఉన్నాం. ఒక తల్లికి పుట్టిన బిడ్డల్లాగా మనందరం కలిసి ఐకమత్యంగా ఉండి మళ్ళీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించుకున్నాం. మళ్ళీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని రెండవ వారిని ముఖ్యమంత్రిగా చేసుకునే దానికోసం ఒక సంకల్పం చేద్దాం. మనం హృదయపూర్వకంగా సంకల్పం చేద్దాం. మన నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం చూడాలి. ఇది మన లక్ష్యం, మన గమ్యం ఇదే. 2029 నాటికి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడడమే మన లక్ష్యం, మన గమ్యం అనే ఒక సంకల్పాన్ని మనం చేసుకున్నాం. మనందరం ఐకమత్యంగా కలిసిమెలిసి ఉన్నాం. ఎక్కడైనా మనలో చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు, లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకున్నాం. సరిదిద్దుకొని నూతన ఉత్సాహంతో నూతన శక్తిని కూడగట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నామని చెప్పి మళ్ళీ మా వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా పిలిచిన. నా ఆహ్వానాన్ని మన్నించి మొట్టమొదటి విడతలో ముగ్గురు కౌన్సిలర్లు బేషరతుగా ఎటువంటి డిమాండ్స్ కానీ ఎటువంటి ఏదీ లేకుండా కేవలం పశ్చాత్తాప హృదయంతో, మనస్ఫూర్తిగా ప్రేమతో, ఇది నా ఇండ్లు, ఇది మా పార్టీ, తిరిగి మేము అక్కడికి చేరాలా అని చెప్పి వచ్చిన వాళ్ళు 8వ వార్డు కౌన్సిలర్ రాగుల శాంతమ్మ ఒకటి, 40వ వార్డు కౌన్సిలర్ అరుణమ్మ ఒకటి, 39వ వార్డు కౌన్సిలర్ అనిల్ ఒకడు. నేను తిరిగి మా కౌన్సిలర్లు మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తా ఉన్నా. ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఈ ముగ్గురి కౌన్సిలర్లకు నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తక్కిన మిగతా కౌన్సిలర్లు కూడా ఇంకా 10 మంది ఉన్నారు, ఇంకా 10 మంది దాకా ఉన్నారు. ఈ 10 మంది కౌన్సిలర్లను కూడా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాను. బేషరతుగా మీ మీ మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలేకి, మన పార్టీలేకి, మన ఇంటికి రాండి. మళ్ళీ తిరిగి మనందరం కలిసి మన పార్టీని గెలిపించుకునే ప్రయత్నం చేద్దామని చెప్తా ఉన్నాం. ఇంకా వాళ్ళు మా కౌన్సిలర్లు 4-5 మందిని ప్రయత్నం చేస్తున్నారు. మేము ఎంతో ఓర్పుగా ఉన్నాం, ఎంతో ఓర్పుగా ఉన్నాం, ఎంతో సహనంగా ఉన్నాం. ఎక్కడ మేము ఎవరిని ఒక పల్లెత్తు మాట అనలే, దూషించలే. ఎందుకంటే ఈ కౌన్సిలర్ల మీద మాకు హక్కు ఉంది, మాకు హక్కు ఉంది, వాళ్ళ హక్కు లేదు. ఎందుకంటే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు, వీళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు. వీళ్ళ గెలుపు కోసం వాళ్ళు శ్రమించలే, వీళ్ళకి బీఫారం ఇయ్యలే, 10 రూపాయలు లెక్కియలే, వీళ్ళ కోసం క్యాన్వాస్ చేయలే.
కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ పనులన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసింది, బీఫారం ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఓటు వేసింది ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తును చూసి. వీళ్ళ గెలుపు కోసం శ్రమించింది వాళ్ళ వార్డులలో కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. వీళ్ళ గెలుపు కోసం శ్రమించినది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఆర్థిక రూపేణా కానీ మరో రూపేణా కానీ. కాబట్టి మా మనుషులు వీళ్ళు, మా తమ్ముళ్ళు వీళ్ళు, మా చెల్లెళ్ళు వీళ్ళు, మాకు హక్కు ఉంటుంది. అటువంటి మనుషులు మమ్మల్ని వదిలి మీరు ప్రలోభ పెట్టి భయపెట్టించి తీసుకుంటే కూడా మేము ఒక్క మాట కూడా మేము మాట్లాడలే, దూషించలే, ఓర్పే పట్టినాం. ఈ ఓర్పుకు సమాధానం, ఈ ఓర్పుకు ఫలితం ఏం తెలుసునా ప్రజలారా? ఇదిగో ఇదే ఇదే శాంతియుతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఓర్పుతో మనం విజయాన్ని సాధించగలమనడానికి కారణం ఏదంటే ఈరోజు ఈ ముగ్గురు కౌన్సిలర్లే. నేను వీళ్ళు తిరిగి రప్పించుకునేదానికి, నేను సాధించడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఓర్పే.
ప్రొద్దుటూరులో భారీ దొంగతనం చోటు చేసుకుంది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన ఆధారంగా ప్రొద్దుటూరు స్థానిక కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని లక్ష్మీనగర్లో నివాసం ఉంటున్న వంకర రఘువంశీ ఇంటిలో ఎవరూ లేని సమయం చూసుకుని దొంగలు చొరబడి దాదాపు 1147 గ్రాముల బంగారం, 600 గ్రాముల వెండి సామాన్లు, అలాగే 7 లక్షల రూపాయల నగదు దొంగతనం చేసినట్టు ఆదివారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన సమావేశంలో తెలియజేశారు.
నా పేరు రఘువంశీ. మా నాన్నగారు వల్లంకొండ సత్యం. మేము లక్ష్మీనగర్ నెంబర్ 19లో నివాసం ఉంటాము. 7వ తేదీ శుక్రవారం మధ్యాహ్నము బెంగళూరులో మా అమ్మగారికి ఆపరేషన్ జరిగినందువల్ల నేను, మా భార్య, మా పిల్లలు మధ్యాహ్నం 3:10 బెంగళూరుకు బయలుదేరాము. అక్కడ చేరేసరికి రాత్రి 9:30 అయ్యింది. పొద్దున 9 గంటలకు ఆ మధ్యలో లక్ష్మీనగర్లోనే మా చిన్నాన్నగారు ఉంటారు. వాళ్ళు ఏదో డౌట్ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి చెక్ చేశారు. ఇంటి దగ్గరకు వచ్చి చెక్ చేస్తే వాకిలి ఓపెన్లో ఉంది. సరే ఇది ఏంద్రా అని చెప్పి లోపలి పోయి చూశారు. లోపలి పోయి చూస్తే అంతా చిందరవందరగా పడి ఉంది. మొత్తం బీరువా అంతా ఓపెన్ చేశారు, ర్యాక్స్ అన్నీ ఓపెన్ చేసి పెట్టారు. సో వాళ్ళకు సిచ్యువేషన్ అర్థమయ్యి ప్రొద్దుటూరు రూరల్ ఏరియాలో మన ఎస్ఐ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. సిఐ సార్ గారు, ఎస్ఐ సార్ గారు అందరూ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి మొత్తం అన్నీ చెక్ చేశారు. ఫింగర్ ప్రింట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కాల్ చేసి చెప్పారు. సార్ వాళ్ళు కూడా వచ్చారు. మాకు పొద్దున 9 గంటలకు ఆ మధ్యలో కాల్ చేస్తే మేము బెంగళూరు నుంచి హడావిడిగా బయలుదేరి వచ్చేసాము. మేము ప్రొద్దుటూరుకి చేరేసరికి దగ్గర దగ్గర 2, 2:30 అయ్యింది. ఆ టయానికే మన ఎస్ఐ గారు ఇంటి దగ్గర ఉండి మొత్తం అన్నీ చెక్ చేస్తూ ఉన్నారు. సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి, ఆ చుట్టుపక్కల కాంపౌండ్ అవతల కూడా మొత్తం అన్నీ చెక్ చేపిస్తూ ఉన్నారు. పాపం లంచ్ కూడా చేయకోకుండా చెక్ చేస్తూ ఉన్నారు. మేము వెళ్ళిన తర్వాత మొత్తం అంతా ఇల్లు ఏమేం జరిగింది ఏంటి అనేది ఇంటికి పోయి చూసుకున్నాము. దగ్గర దగ్గర 1147 గ్రాములు బంగారు పోయింది. తర్వాత 300 గ్రాములవి 2 ప్లేట్లు, వెండి ప్లేట్లు దగ్గర దగ్గర అవి కూడా 600 గ్రాములు వెండి ప్లేట్లు పోయాయి. క్యాష్ సుమారుగా 7,70,000 రూపాయల వరకు నగదు కూడా పోయింది, చోరీ అయ్యింది.
మొత్తం పై డీటెయిల్స్ నిన్న సాయంత్రం 6:30 7 గంటలకు మధ్యలో రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ గారికి ఫిర్యాదు చేశాము, కంప్లైంట్ కూడా ఇచ్చాము. మార్నింగ్ కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా మాది రికవరీ చేయాలనే ఉద్దేశంతోనే చాలా కృషి చేస్తూ ఉన్నారు. కడప నుంచి కూడా క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు వచ్చారు. డిఎస్పి మేడం గారు కూడా వచ్చి మార్నింగ్ చెక్ చేసుకొని వెళ్ళారు. మేము ఇప్పుడు వెళ్ళి సార్ గారితో తదుపరి నెక్స్ట్ ఏం చేయాలనేది కూడా మేము ఫాలోఅప్ చేస్తూ ఉన్నాము. మేము చాలా చాలా వరకు ప్రాపర్టీ పోయింది కాబట్టి మేము మీ ముందరకు వచ్చి తెలియజేస్తూ ఉన్నాము. మా డబ్బు మాకు రికవరీ అయితే చాలండి.
చూస్తే బంగారు ఇదంతా మాస్టర్ బెడ్రూమ్లో వాళ్ళ అమ్మ బంగారు, చిల్డ్రన్ బెడ్రూమ్లో వాళ్ళ బంగారు, ఇవన్నీ పోయినాయి. ఇక్కడ ఇంత బంగారం మేము పెట్టుకోవడానికి కారణం, లాకర్లో పెట్టుకోపోవడానికి కారణం ఏమిటంటే ఆ పిల్లకాయ వచ్చేసి పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫ్రెండ్స్ మ్యారేజెస్, దానివల్ల ఆయన అట్లా పెట్టుకోలేకపోయినాడు. ఈమె వచ్చేసి ఆపరేషన్ అనుకోకుండా పోవడం జరగడం వల్ల సరి అయిన సమయంలో లాకర్లో పెట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఇది మాకు జరిగినది. 1150 గ్రాములు, దాదాపు 7,70,000 రూపాయలు నగదు, 600 గ్రాములు 2 ప్లేట్లు వెండి ప్లేట్లు పోయినాయి. ఇంకా మిగతా వెండి సామాను ఏమీ తాకలేదు. ఆ 7,70,000లో కూడా 5 లక్షల రూపాయలు నేను 2 రోజుల ముందు తిరుపతి పోతా అంటే వాళ్ళ ఇంట్లో జాగ్రత్త పెట్టాలనే ఉద్దేశంతో ఉంచినాను. నా లెక్కతో సహా, నా లెక్క 5 లక్షలు, వాళ్ళ చిల్లర లెక్క అంతా కలిపి 7,70,000 రూపాయల దాకా డబ్బు పోయింది. తర్వాత ఆయన భార్య కమలాలు కమ్మలు కూడా పోయినాయి దాంట్లో, ఆ 1150 గ్రాముల బంగారులో. ఇంత పెద్ద మొత్తము మేము ఈ నెగ్లిజెన్స్ కాదు, ఎందుకంటే లక్ష్మీనగర్లో ఉదయం ఇద్దరు వాచ్మెన్లు, రాత్రి ఇద్దరు వాచ్మెన్లు ఉంటారు కాబట్టి ఒక ఇది రావడము సరే. అయితే ఈ కమ్యూనికేషన్ గ్యాపు, ఆమె ఆల్ ఆఫ్ ఏ సడన్ హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సిన పరిస్థితి ఏర్పడకపోవడం వల్ల, ఆమె పేరుతో లాకర్ ఉండడం వల్ల ఆమె పెట్టుకోలేకపోవడము, వీళ్ళ పెళ్ళిళ్ళ వల్ల గోల్డ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడి ఈ ఈ విషయం ఏర్పడింది. ఇది అందరికీ మేము కంప్లైంట్ ఇచ్చినాము. డిఎస్పి మేడం గారు వచ్చారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వచ్చారు. ఇంతవరకు కంప్లైంట్ అయితే నేను నైట్ ఇచ్చినాము. ఇంకా ఇంతవరకు ఎఫ్ఐఆర్ ఎంటర్ కాలేదు. ఇది విషయము. దయచేసి మీరు మీడియా వారు అందరూ సహకరించి మా సొమ్ము మాకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తారు ఆశిస్తున్నాం సార్. Thank you.
PRODDATUR స్థానిక శ్రీ కన్యకా పరమేశ్వరిదేవి దేవస్థానం నందు ఆదివారం ఉదయం ఆర్యవైశ్య సభ్యుల సాధారణ సర్వేసభ్య సమావేశం అధ్యక్షులు బుసెట్టి రామ్మోహన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఆర్యవైశ్యులు సభ్యులు పాల్గొనగా రానున్న ఆర్యవైశ్య సభ ఎన్నికల గురించి ప్రధానంగా చర్చించారు. అనంతరం విందు ఏర్పాటు చేశారు.
మందిలో ముగ్గురు ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్య సభ కమిటీ వాళ్ళు ఉన్నారు.
తెలియజేస్తున్నాడు. అలాగే 7 మంది మిగతా సభ్యులు ఉన్నారు. దాన్ని నిరసిస్తూ టోటల్ మన డిస్టిక్ వైడ్ అజిటేషన్ రేపు కడపలో జరగబోతోంది. దానిలో భాగంగా వారు ఏదో బస్సులు ఏర్పాటు చేశారంట. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారి యొక్క మనవి. నిర్వహిస్తున్నటువంటి ప్రత్యేక సర్వసభ సమావేశానికి విచ్చేసినటువంటి సభ్యులందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించే ముందు సభ అర్చకులైనటువంటి శ్రీ శివస్వామి గారు ప్రార్థనతో ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
గణానాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ఏతదంతం చతుర్హస్తం వాసం విషధారిణం తదంచవరదం హస్తే రుద్రాణం జగద్వయం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసం ఏవం ఖాళిభ్యో నిత్యం శిరోభామి.
3. ఆర్యవైశ్య చెల్లించే దసరా విషయంలో పెట్టుబడి గురించి చర్చించి ఆమోదించుట. 4. శ్రీ వాసవి తల్లం వీరేశ్వర వృద్ధాశ్రమం ఎన్నికల గురించి లీగల్ అడ్వైజర్స్ ఇచ్చినటువంటి నివేదిక గురించి మరియు కార్యవర్గ సభ్యులు గౌరవనీయులు శ్రీ సురేష్ గారు ఇచ్చిన నివేదిక గురించి చర్చించి ఆమోదించుట. 5. అమావాస్యలో నగరేశ్వర స్వామి సన్నిధి యందు స్ఫటికలింగం ఏర్పాటు చేయడం మరియు పూజా విధానం విషయం గురించి చర్చించి ఆమోదించుట. 6. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ప్రతిరోజు ఉదయం 9 నరేంద్ర గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. జై వాసవాంబ. మొన్న రాయచోటిలో ఒక విషయం జరిగింది. వీరభద్ర స్వామి.
సభ నిర్వహిస్తున్నటువంటి ఏ కార్యక్రమమైనా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది. అది పెద్ద ఎత్తున జరగకపోతే ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభకే కలంకం. కాబట్టి మేము ఏది ప్లాన్ చేసినా కానీ పద్ధతి ప్రకారం మన జాతి యొక్క ఉన్నతిని దృష్టిలో పెట్టుకొని, ఆర్యవైశ్య సభ ఉన్నతిని కూడా దృష్టిలో పెట్టుకొని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మొట్టమొదట మన యొక్క ఆర్యవైశ్య సభ కార్యక్రమాల్లో దసరా జరిపేటువంటి
రాయచోటిలో హిందువులపై జరిగిన దాడిని ఖండిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో 10వ తేదీన భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు బద్వేల్ బీజేపీ కార్యాలయంలో పార్లమెంటు కన్వీనర్ బొమ్మన సుబ్బరాయుడు మాట్లాడుతూ రాయచోటిలో జరిగినటువంటి హిందువులపై దాడిని ఖండిస్తూ సోమవారం కడపలో భారీ ర్యాలీ నిర్వహించడానికి మా బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనవలసిందిగా పిలుపునిచ్చారు.
ఈరోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ బద్వేలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో కలిసి రాయచోటి పట్టణంలో వీరభద్రస్వామి పారవేట ఉత్సవంలో వీళ్ళు మామూలు హిందూ సోదరులు ర్యాలీ చేస్తుంటే దానిపైన వాళ్ళు మూకుమ్మడిగా దాడి చేయడం, దాన్ని ఖండించినందుకు గాను లేదు దానికోసంలో అనవసరంగా హిందువులపైన కేసులు బనాయించి అక్రమ అరెస్టులు చేసి జైల్లో పెట్టడం, అలాగే హిందూ సోదరులను అధికారులు నానా దుర్భాషలాడుతూ అంటే మీరు ఏందిరా సంఘాల పేర్లు చెప్పుకుంటున్నారు, లేదు మీరు హిందువులని వస్తున్నారు, లేదు ఇంకోటని వస్తున్నారు అని చెప్పి, అంటే వాళ్ళకేదో అంటారు చూడండి మామూలుగా సామెత పెద్దోళ్ళు, హిందువులంటే చాలా చులకన భావంతో మాట్లాడినారని చెప్పి మా దృష్టికి వచ్చింది విషయము. దీని అంతటికి కూడా వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోవాల్సింది ఉంటుంది. ఈ రోజు వాళ్ళు ఏమనుకున్నారంటే ఆ రోజు రాయచోటి పట్టణం, రాయచోటి ఊర్లో గ్రామం వరకే ఇది జరుగుతుంది అనుకున్నారు. ఈరోజు జిల్లా పాకింది, జిల్లా నుంచి రాష్ట్రం పాకింది, తొందరలో ఇది ఇతర రాష్ట్రాలకు కూడా పాకుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలి. హిందూ సోదరులు ఎవరు కూడా ఎవరి జోలికి, ఎవరి మీద, ఎవరి పని మీద ఎక్కడికి కూడా వెళ్ళరు కాబట్టి హిందూ సోదరుల జోలికి కూడా ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సింది ఉంటుందని చెప్పి ఈ మీడియా సమావేశంగా హెచ్చరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే రేపు ఉదయం 9:30 గంటలకు కడప మృత్యుంజయ కుంట శివాలయం దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు హిందూ సోదరులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ అంటే శాంతియుత ర్యాలీ, అంతేగాని ఎలాంటిది ఏమి గలాటలు కానీ ఘర్షణలు కానీ ఎలాంటి తావు లేకుండా శాంతియుత ర్యాలీకి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అన్ని వాళ్ళు అందరూ పిలుపునిచ్చారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అందరూ కూడా. దీంట్లో బీజేపీ కూడా పాలు పంచుకోవాలని చెప్పి బీజేపీ కార్యకర్తలు నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు అక్కడ జరిగిందని చెప్పి మనం ఇక్కడ కోరుకుంటే ఇక్కడ కూడా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా బద్వేల్లో కూడా బద్వేలు నియోజకవర్గానికి సంబంధించిన ఒక అంశం కూడా ఉంది. కాశిరెడ్డి నాయన ఆశ్రమం అంటే ఇప్పుడు అన్ని దేవాలయాలు కావచ్చు, అన్ని గుళ్ళు కావచ్చు, ఏవైనా కూడా అడవిలోనే ఉన్నాయి. ఒక్క కాశీనాయన ఆశ్రమం మాత్రమే అడవిలో లేదు. దీని అసలు ప్రత్యేకంగా దీని మీద ఎందుకు చొరవ చూపుతారో కూడా ఫారెస్ట్ అధికారులు కావచ్చు, లేదు ఇంకొక అధికారులు కావచ్చు, ఎందుకు చొరవ చూపుతారో అర్థం కావడం లేదు మెయిన్. కాబట్టి బద్వేలు నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు అందరూ కూడా రేపు పాల్గొంటే దీని గురించి కూడా మనం రాష్ట్రం నుంచి కొంతమంది నాయకులు అలాగే జిల్లా నాయకులు అందరూ కూడా అక్కడ ఉంటారు కాబట్టి దానికి కూడా మనం ఒక ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అందరినీ ప్రత్యేకంగా వేడుకుంటున్నాము. ఎందుకంటే మనము ఈరోజు మన గురించి కాకుండా మన పిల్లల భవిష్యత్తు కోసమో లేదు మన హిందువులు మన అందరి భవిష్యత్తు కోసమైనా మనం ఈరోజు ఒక ముందడుగు వేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఎట్టయిపోయిందంటే ఏం చేస్తారులే, వాళ్ళు ఎవరు వస్తారులే, వాళ్ళు ఎందుకు వస్తారులే, వాళ్ళకి ఎవరున్నారులే అనుకుంటున్నారు. కానీ దీని వెనకాల చాలా ఇప్పుడు మొన్న చూశారు, ఉత్తరప్రదేశ్లో 65-66 కోట్ల మంది హిందువుల సోదరులు వచ్చి ఒక కుంభమేళ ఒక పిలుపులో పాల్గొన్నారంటే అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా కూడా అధికారులు కూడా ఇప్పుడున్న అధికారులు కళ్ళు తెరవాలి. ఒకప్పుడు అంటే హిందువుల్లో ఐక్యత లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఐక్యత ఉంది. ఖచ్చితంగా ఐక్యతా భావంతో హిందువులందరం కూడా మెలుగుతామని చెప్పి మేము కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాము. కంపల్సరిగా రేపు ప్రతి ఒక్కరు కూడా ర్యాలీలో పాల్గొని మన అందరం కూడా హిందూ సమ్మేళనానికి అంటే హైందవ శంఖారావం అని చెప్పి మనం కొన్ని లక్షల మంది తరలి వెళ్ళాము విజయవాడకు. ఈరోజు ఒక చిన్న మినీ హైందవ శంఖారావం లాగా ఫస్ట్ కడప జిల్లాలో స్టార్ట్ అవుతుంది కాబట్టి కడప జిల్లా వాసులు అందరూ కూడా, ఎందుకంటే ఏరే జిల్లాలో వాళ్ళు అక్కడ పాల్గొంటారు, మన జిల్లాలో అత్యధికంగా పాల్గొని శాంతియుతంగా మన అందరము వెళ్ళి మన జరిగిన అన్యాయాన్ని వివరించి మన మీద అక్రమ కేసులు బనాయించిన అక్రమ కేసులను కొట్టివేస్తూ మూకుమ్మడిగా అందరూ కూడా వీళ్ళందరూ కూడా ఏ అధికారులు అయితే తప్పు చేశారో ఆ అధికారులు బహిరంగ క్షమాపణ కూడా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
కడప జిల్లా ఒంటిమిట్టలో వెలసిన ఆంధ్ర భద్రాద్రి శ్రీ కోదండ రామస్వామి ఆలయ మహాసంప్రోక్షణ పూజలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో ఆదివారం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు పాల్గొని సీతారామ లక్ష్మణులకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం బ్రహ్మోత్సవాల పోస్టర్లను, ఆలయ చరిత్ర తెలియజేసే కరపత్రాలను TTD chairman BR Naidu, JEO వీరబ్రహ్మంతో కలిసి విడుదల చేశారు. ప్రొద్దుటూరు స్థానిక టీబీ రోడ్లోని హారిక హాస్పిటల్ నందు ఆదివారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉచిత కీళ్ల నొప్పుల వైద్య శిబిరం డాక్టర్ ఎం రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించగా, మోకాళ్ళ అరుగుదల, కీళ్లవాతం, తుంటికీళ్లు అరుగుదల, మోకాళ్ళ లిగమెంట్ గాయాలకు చికిత్స కొరకు పెద్ద ఎత్తున నియోజకవర్గ వ్యాప్తంగా పలువురు వైద్య శిబిరానికి హాజరై డాక్టర్ ఎం రమేష్ సూచనలు, సలహాలు పొందారు.
నా పేరు doctor Ramesh, orthopaedic and joint replacement surgeon, Harika hospital, Proddatur. ఈరోజు మన ప్రొద్దుటూరు హారిక హాస్పిటల్లో ఉచితంగా కీళ్ళ నొప్పుల వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరం నందు సుమారు 100 మంది దాకా పేషెంట్లు వచ్చారు. వాళ్ళందరికీ ఉచితంగా మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమందికి రక్త పరీక్షలు, ఇంకోటి ఎక్స్రేస్ కూడా తీయడం జరిగింది. ఎవరికైనా పేషెంట్స్కి కీళ్ళ నొప్పులతో బాధపడతా ఉంటే పూర్తి స్థాయిలో కీళ్ళు అరిగిన పేషెంట్స్కి మన హారిక హాస్పిటల్లో కీళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఈ ఆపరేషన్లో మనం జాన్సన్ జాన్సన్ కంపెనీ ఇంపోర్టెడ్ కీలు ఉపయోగిస్తున్నాము. ఇది వచ్చేసి పేషెంట్కి 1,40,000 దాకా ఖర్చు వస్తుంది మొత్తం ఆపరేషన్కి, మెడిసిన్స్, రూమ్ ఛార్జెస్ అన్నీ కలుపుకొని. సరేనా? ఈ అవకాశాన్ని పేషెంట్స్ ఎవరైనా కీళ్ళ నొప్పులతో సమస్యతో బాధపడే వాళ్ళు ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
నిర్వహించడం
ఈ మెడికల్ క్యాంపు ప్రతి నెల ఒకసారి మనం నిర్వహిస్తూ ఉంటాము. ఇప్పటికి దాదాపు ఇది 10వసారి క్యాంప్ నిర్వహిస్తున్నాము.
అంటే వార్షికోత్సవం సందర్భంగా లేకుండా ఎవరి మంత్ మీరు నిర్వహిస్తారు?
అవును, ఎవ్రీ మంత్ ఒక క్యాంపు నిర్వహిస్తాము.
ఈ క్యాంపులో పేషెంట్స్కు అదే ట్రీట్మెంట్ దాని గురించి
ఈ క్యాంపులో మన దగ్గరికి ఎక్కువ మంది మోకాళ్ళ నొప్పుల పేషెంట్స్, భుజం నొప్పుల పేషెంట్స్, నడుము నొప్పుల పేషెంట్స్ వస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ, లేదంటే కనుక ఆయింట్మెంట్స్ కానీ అవన్నీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఎక్స్రేలో కూడా 50% అని
ఎక్స్రే మరియు రక్త పరీక్షల్లో పేషెంట్స్కి 50% డిస్కౌంట్ ఇచ్చి చేస్తున్నాము.
మీ.